గంజాయి సాగు, అక్రమ రవాణాపై ప్రభుత్వం యుద్ధం ప్రకటించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కార్యాచరణ మొదలుపెట్టిన ఎన్డీయే కూటమి మంత్రుల కమిటీని నియమించింది. సచివాలయంలో తొలిసారి భేటీ అయిన ఈ మంత్రుల కమిటీ 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. వీటితో పాటు అమాయక గిరిజనులపై బనాయించిన గంజాయి కేసులపై న్యాయపరమైన సాయాన్ని అందించే విషయంపై చర్చించింది.
గంజాయి సాగు, స్మగ్లింగ్ పై ఉక్కుపాదం మోపేలా ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. సచివాలయంలో తొలిసారి భేటీ అయిన మంత్రుల కమిటీ గంజాయి నివారణ, గిరిజనులకు ఉపాధి కల్పించేందుకు తీసుకోవాల్సిన ప్రత్యామ్నాయాలపైన చర్చించింది. గత 5 ఏళ్లలో వైకాపాకు చెందిన కొందరు నేతలు గిరిజనులకు ఇచ్చిన భూముల్లో కాఫీ, మిరియాలు, అల్లం, పసుపు పంటలు పండించకుండా గంజాయిని సాగు చేసేలా ప్రోత్సహించినట్లు గుర్తించారు. గిరిజనులు గంజాయి సాగుకు దూరంగా ఉండాలని, ఈ విషయం వారికి అర్థమయ్యేలా చెప్పాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. గంజాయి సాగు మొదలుకొని వినియోగం వరకు జరిగే వివిధ ప్రక్రియలను అరికట్టాలంటే క్షేత్రస్థాయిలోని పోలీసుల సహకారం తప్పనిసరని హోంమంత్రి అనిత ఈ భేటీలో ప్రస్తావించారు. కింది స్థాయి పోలీసులకు గంజాయి విషయాలన్నీ తెలుసని, వారు మనస్సు పెడితే దాన్ని అరికట్టడం పెద్ద కష్టమేమీ కాదని మంత్రి అనిత డీజీపీకి సూచించారు. ఆ దిశగా చర్యలు తీసుకుంటామని డీజీపీ స్పష్టం చేశారు.
యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని చెప్పి దీనికి సపరేట్గా ఒక స్టాఫ్ ప్యాటర్న్ కూడా ఇవ్వడానికి ఐజీ లెవెల్ ఆఫీసర్ని ఒకరిని పెట్టడం, డిస్ట్రిక్ట్ స్థాయిలో కూడా ఒక ఎస్పీ లెవెల్ ఆఫీసర్ని పెట్టడం, వాళ్ళకి ఎలాంటి వర్క్ ఎండార్స్ చేయాలో వర్క్ ఎండార్స్ చేయాలో ఇవంతా ఫ్రేమ్ చేసి మీకు ఒక 10 డేస్లో ఈ యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అనేది లైవ్లోకి వచ్చేటట్టుగా చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి జిల్లాలోని కూడా ఎస్పీ లెవెల్ ఆఫీసర్స్ దగ్గర, సిపి లెవెల్ ఆఫీసర్స్ దగ్గర ఒక్కొక్క టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. కానీ స్టేట్ లెవెల్లో ఒకే టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడానికి ఈరోజు సిద్ధపడ్డాం. వాళ్ళు పట్టించిన గంజాయి మోతాదుని బట్టి వాళ్ళకి రివార్డ్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ ఈరోజు మన సబ్ కమిటీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. కింగ్ పిన్స్ ఎవరైతే ఉంటారో, అసలు వీళ్ళు ఆ పెట్టుబడి ఎవరైతే పెడుతున్నారో ఇప్పుడు వాళ్ళ మీద టార్గెట్ పెడతాం. 180 డేస్లో ఛార్జ్ షీట్ కనుక ఓపెన్ చేయకపోతే బై డిఫాల్ట్ బెయిల్ వస్తుంది. డిఫాల్ట్ బెయిల్ ద్వారా బయటకు వెళ్ళి ఈరోజు సస్టైన్ అవుతున్న వాళ్ళందరి లిస్ట్ కూడా తెప్పించుకుంటాం. రూట్ లెవెల్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద మ్యాక్సిమం ఫోకస్ పెట్టి అక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. ఈ టోల్ ఫ్రీ నెంబర్ని కూడా మేము పర్టికులర్గా ప్రొవైడ్ చేయడానికి కూడా సిద్ధపడ్డాం.
ఇసుక, మద్యం, ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకోకుండా ఉండేందుకే సెబ్ వంటి వ్యవస్థలను గత ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందనే అభిప్రాయం సమావేశంలో వ్యక్తమైనట్లు సమాచారం. యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ వ్యవస్థను 10 రోజుల్లోగా అందుబాటులోకి తేవాలని, రాష్ట్ర స్థాయిలో ఐజీ స్థాయి అధికారి, జిల్లా స్థాయిలో పర్యవేక్షణలో కొత్త వ్యవస్థను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. గంజాయి సాగుకు గిరిజనులు మొగ్గు చూపకుండా వారిని ఆదుకునే ప్రయత్నాలు ముమ్మరం చేయాలని మంత్రుల కమిటీ నిర్ణయించింది.
మీరందరూ కూడా ఈ గంజాయి పండించడం మానేయండి. గంజాయి ప్యాకెట్స్ రవాణా చేయడం కానీ, రవాణా చేసిన వాళ్ళకి సహాయం చేయడం కానీ దయచేసి చేయకండి. ఎందుకంటే మీరు బలైపోతున్నారు.
మనం మళ్ళీ ఇంతకు పూర్వంలాగానే ఐటీడీఏ ద్వారా అన్ని సబ్సిడీలతో మీకు కావలసినటువంటి విత్తనాలు కానీ ఎరువులు కానీ అన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. అలాగే మన పిల్లల్ని ఇంతవరకు 10th class వరకు ఎలా చదివించుకుండేవాళ్ళు, అలాగే మీకు 10th నుంచి 11th 12th దాకా అక్కడే ఇంటర్మీడియట్ కూడా ఏర్పాటు చేసి పిల్లల్ని చదివించుకుంటాం. 12th తర్వాత మీకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్లో ప్రావీణ్యం ఇప్పించి ఆ తర్వాత అక్కడే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం.
గంజాయిని రవాణా చేసే వారిలో గిరిజన యువత ఎక్కువగా ఉన్నారనే ప్రస్తావన మంత్రుల కమిటీ భేటీలో వచ్చింది. వీరిలో చాలా మంది జైళ్లలో మగ్గుతున్నారని, వీరికి సరైన ఉపాధి లేకే గంజాయి రవాణా వంటి వాటితో ఉపాధి కల్పించుకుంటున్నారనే చర్చ జరిగింది. చాలా మంది గిరిజన యువతకు బెయిల్ వచ్చినా దానికి తగ్గ షూరిటీలు కట్టే స్తోమత లేక ఏళ్ల తరబడి జైళ్లలో మగ్గుతున్నారని మంత్రి సంధ్యారాణి ప్రస్తావించినట్లు తెలిసింది. వీరికి ఐటీడీఏల ద్వారా షూరిటీలు ఇప్పించి వారిని రిహాబిలిటేషన్ సెంటర్లకు తరలిస్తే బాగుంటుందనే ప్రతిపాదనలు పెట్టారు. దీనిపై న్యాయ సలహాలు తీసుకోవాలని మంత్రి లోకేష్ సూచించినట్టు సమాచారం. గంజాయి డీ అడిక్షన్ సెంటర్లు, రిహాబిలిటేషన్ సెంటర్లలో మౌలిక వసతులు, వైద్యులు, కౌన్సిలర్లు సరిగా లేరనే అంశాన్ని మంత్రి సత్యకుమార్ ప్రస్తావించారు. గత 5 ఏళ్ల కాలంలో పోలీసు శాఖకు సరైన వాహనాలు లేవని, ప్రోటోకాల్ వాహనాలు, డాగ్ స్క్వాడ్ నిర్వహణకు సరైన నిధులు లేవని పోలీసు ఉన్నతాధికారులు ఆవేదన వ్యక్తం చేసినట్టు సమాచారం. కేంద్రం నుంచి వచ్చే నిధులకు గత ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదని గత ప్రభుత్వ నిర్వాకాన్ని పోలీసు అధికారులు మంత్రులకు వివరించినట్టు సమాచారం.